Delhi liquor Delhi liquor policy కేసులో సంచలన విషయాలు బయటికి వస్తున్నాయి అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. ఎలక్ట్రల్ బాండ్లకు బెయిల్ అంటూ కూడా ప్రధాన అంశం. లిక్కర్ కేసులో సంచలన నిజాలు. శరత్ చంద్రారెడ్డి బీజేపీ పావుగా వాడిందా? ఎవరికి డబ్బులు ఇవ్వలేదని మొదట చెప్పిన శరత్ కొద్ది రోజులకు మాట మార్చి అప్రూవర్ అప్లికేషన్, నడుము నొప్పి ఉందని బెయిల్, అభ్యంతరం చెప్పని ఈడీ. అరబిందో ఫార్మాని ఫార్మా నుంచి బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్లు రూపాయలు యాభై కోట్లకు పైగా అందాయంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ. అరెస్టుకు ముందు నుంచి బెయిల్ తర్వాత దాకా బాండ్ల కొనుగోలు. అరబిందో బాండ్ల బాండ్లను నగదు మార్చుకున్న BJP BJP chief Nadda arrest చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ అంటూ కూడా బీజేపీ చీఫ్ నడ్డాని అరెస్ట్ చేయాలంటూ కూడా ప్రధాన వార్తను తీసుకొని వచ్చింది. ఇంకా ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయంటూ కూడా ఇది పూర్తిగా బీజేపీ వండి వారిస్తున్న వ్యవహారం అని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నారు. దీనికి బలాన్ని చేకూర్చేలా ఎలక్ట్రల్ బాండ్స్ వివరాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో అరబిందో ఫార్మా ఎండీ శరత్ చంద్రారెడ్డి కీలకమైన వ్యక్తి అని మొదట ఈడీ ప్రకటించింది. కానీ ఈ తర్వాత వ్యవహారం మొత్తం మారిపోయింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కీలక వ్యక్తి అని ఇటీవల ఈడీ వెల్లడించింది. అయితే లిక్కర్ పాలసీ కేసులో మొదటి నుంచి అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇది రాజకీయ ప్రేరేపిత అంటే ఇక్కడ ఇక్కడ శరత్ చంద్రారెడ్డిని బీజేపీ పావుగా వాడుకుంటుంది అంటూ కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే గతంలో నేను ఎవరికి డబ్బు ఇవ్వలేదని చెప్పినటువంటి శరత్ చంద్రారెడ్డి ఇప్పుడు అప్రూవర్గా మారి ఆయన లెటర్ ఇవ్వడంపై కూడా కొన్ని దాంట్లను కొన్ని క్వశ్చన్ మార్క్గా మారినటువంటి సందర్భాలు చూడాలి. ఎంతవరకు వస్తుంది ఈడీ కేసు, ఎంతవరకు సాగుతుందని. తర్వాత ఇక్కడ బీజేపీ చీఫ్ నడ్డాను కూడా అరెస్ట్ చేయాలి. పొన్నం ఆవేశం star M L A Padi Kaushik Reddy comment, audio leak చేసింది మీ ఆఫీస్ వాళ్ళే, ఆర్డీఓ ఎంఆర్ఓలను బలి చేయొద్దు. రాష్ట్ర మంత్రి ponnam prabhakar ఆవేశం స్టార్ అనే పేరు పెడదామనుకుంటున్నామని హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పేర్కొన్నారు. ఆర్టీఓ ఎంఆర్ఓ కాన్ఫరెన్స్ కాల్ పెట్టి ఎమ్మెల్యే చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించొద్దని ఆదేశించ ఆదేశించడాన్ని తప్పుపట్టారు. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు వ్యతిరేకంగా ponnam prabhakar వ్యవహరిస్తున్నారన్న అన్నారు. ponnam prabhakar కరీంనగర్ గడ్డ మీద నుంచి ఛాలెంజ్ విసురుతున్నామని అమాయకులైన ఆర్డీఓ ఎంఆర్ఓను ఎందుకు బలి చేసుకుంటున్నారని ప్రశ్నించారు. తాను ఆర్డీఓ ఎంఆర్ఓతో మాట్లాడినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధం. ఇక్కడ పొన్నమన్న నిజానికి కూడా చాలా ఆవేశం గలటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో ఆవేశంగా పనిచేసింది. కానీ ఆ ఆవేశం ఇప్పుడు మనకి రా. పది సంవత్సరాలు ఆవేశం లేకుండా సపడాకుండా ఉన్నావు కానీ పొన్నమన్న ఇప్పుడు ఎందుకు ఆ ఆడియో కాల్ విన్నారు కదా మీరు, ఒక ఆడియో లీక్ అయింది విన్నారు కదా పొన్నమన్నది ఏమని ఉన్నది, ముడ్డి మీద అంతా ఎక్కువ మాట్లాడితే అంటున్నాడు. ఏంది ఇది? ఇది ఒక మంత్రి మాట్లాడాల్సినటువంటి భాష, ఒక మంత్రి మా వ్యవహరించాల్సిన శైలి అనేది ఏది? ఒక ఒకరు ఫోన్ చేసి ఎందుకు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉంది కదంటే పర్మిషన్ నేను తీసుకురాలేదు కదరా బాబు, ఎవరో తెచ్చిర్రు, దాన్ని శంకుస్థాపన చేయడం మన బాధ్యత, ఆల్రెడీ అక్కడ ఫామ్ అయింది, అక్కడ జియో పాస్ అవుతున్నట్టుగా అక్కడ సబ్స్టేషన్ కట్టాలని వచ్చింది ఆర్డర్స్ అని కూడా చెప్పవచ్చు. అడ్డుకుంటేదంతా ఇన్ని సంవత్సరాలు మరి పది సంవత్సరాలు ఏడు పోయినామన్నా అడ్డుకున్నారు, మస్తు మంది అడ్డుకున్నారు, వాళ్ళని అన్నలేదు ఎందుకో? అహంకార దర్భమా, అధికార దర్భమా?
పాడి కౌశిక్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, నీ ఆడియో కాల్ లీక్ చేసింది మీ ఆఫీసు వాళ్ళే, ఆర్టీఓలు ఆర్డీఓలు ఎంఆర్ఓలు కాదు, మీ ఆఫీసు వాళ్ళే ఆడియో లీక్ చేసిరు. నేను ఇక్కడ ponnam prabhakar అన్న ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే, అరే ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మీద కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వద్దు అని చెప్పేసి మాట్లాడినటువంటి ఆడియో బయటకు వచ్చింది. ఆడియోలు లీక్ అయినందున ఎవరైనా ఆర్టీఓ ఎంఆర్ఓ ఆర్డీఓకి సంబంధించినటువంటి వాళ్ళని నిందించొద్దు, వాళ్ళకు తెలియదు, నీ ఆఫీసు వాళ్ళే చేసిరంటూ కూడా ఇక్కడ ponnam prabhakar అన్నకు పాడి కౌశిక్ రెడ్డి ఆవేశం స్టార్ పేరు పెట్టాలని ఆలోచిస్తున్నా అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. మాదిగల పచ్చ రేవంత్ చిన్న చూపు, మందకృష్ణ మాదిగ సంచలన ఆరోపణ ఆరోపణ ఎస్సీలో డెబ్బై శాతం ఉన్న ఉన్న మాకు అన్యాయం, నామినేటెడ్ పదవుల్లోని వివక్షే, ఇది ప్రజాపాలన కాదు రెడ్ల పాలన. ఎస్, రాష్ట్రంలో నడుస్తున్నది ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన కాదని రెడ్ల పాలన నడుస్తుందని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారంటూ కూడా ఇక్కడ మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది అని ఎప్పటి నుంచో గలమిప్పినటువంటి నేత మందకృష్ణ మాదిగ మరోసారి గలమిప్పారు. గలమిప్పి ఇక్కడ ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, ప్రజాపాలన కాదు, ఇవన్నీ ముమ్మాటికి కాదే కాదు, ఇక్కడ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో రెడ్ల రాజ్యం నడుస్తూ ఉన్నది అంటూ కూడా ఒక వార్త ప్రధాన అంశం తీసుకుని వచ్చారు. బీసీలకు